ఒరే కట్టరా నా కొడుక తాలో కట్టారా తాలో కట్టారా నా కొడుక.
ఆ
అమ్మా నీ మెడలో తాళి కట్టాలండి నీ దగ్గర పోతే
నాకేం అభ్యంతరం లేదమ్మా. మూడు సర్వశక్తులు కాపాడతాయి.
ఏమిటయ్యా అని అడిగింది.
ఆహా ఓయ్ నాకు చాలా భయం వస్తుందమ్మా.
అమ్మా నీ చేతులు గయ్యాసలం చూసి నాకు కావాలని అడిగాడు.
ఆహా శంకడికిచ్చింది.
గైసలు తీసి అమ్మా నీ తలకొరలు చూసేవా,
ఓయ్ ఆకాశానికి మూడు ఒక పెరిగిపోయి ఉన్నాయి.
నీ తలకొరలు నాకు కావాలన్నాడు.
ఆహా శంకడికి ఇచ్చేసింది.
తలకొరలు తీసి అమ్మా నట్టలు చూసేవా, అది నాకు కావాలన్నాడు.
ఓయ్ మూడో నేత్రం ఉంది. ఆహా శంకడికట్టేసింది.
మూడెత్తం తీసి శంకర పోతుందన్నా అది గడిమేట్లాగుంది కానీ శంకరా నువ్వు అడిగినట్టే
బలం ఎక్కువైపోయింది, బలం తక్కువైపోయింది. ఆ ఆ సర్వశక్తులను కూడా నీకు వంచేశాను.
రే కటారా వడలా అరో కటారా పందరానా ద్వారా బంధు కాలేయాను పరే కటరానా గడుక తాలో కటారు తాలో కటారా నా కొడుకా. బాబు నువ్వు నా మెడలో తాళగట్టు, నన్ను నన్ను నీ భార్యగా చేకరించమన్నారు.
ఓ నేను ఒక భార్య దగ్గరించు. ఆహా ఓయ్ నాకేం అభ్యంతరం లేదమ్మా.
అమ్మా నీ మెడలో తాళగట్టాలంటే అమ్మా నువ్వు చూతేనమ్మా ఏడో తాళ్ళ పొడుగు, నేనా చూతేనమ్మా ఏడడుగోలున్నానా, నువ్వు చూస్తేనేమో నేను చూస్తేనేమో ఏడు అడుగులుంటాను.
ఏడు తాళ్ళు పడుకున్నావమ్మా, ఏడు అడుగులు ఉంటాను. ఆ ఓయ్
అమ్మా నువ్వు వంగపోయినా తల్లి తాను కడతానే తాను కడతానా మాయమ్మ. అలా అలగల తల్లిగారు కూడా పోయింది. శంకరుడు చూస్తాడు ఇలాంటి తల్లిగారు.
అవును, ఇళ్ళ మీద ఉండకూడదు.
శంకరుడు కోపం వచ్చి ఏడింటి వేతం చేసా ఎండా కొట్టారు, పైన వేతం చేసి పక్కన కొట్టారా.
ఆ
అక్కడికక్కడే వారి అదే చేతేనే బోడు దాచేసా మరి బోడు దాచేసా. ఆ చేతమని అక్కడ బోడు చేశారు గోయమ్మ. అది దెబ్బన బోడు చేసి బ్రహ్మట్ల వెళ్ళి వైకుంఠ వెళ్ళి ఈ ముగ్గురు అన్నదమ్ములు తల్లిగారు బూడిదని నాలుగు బొగులు పోసి బ్రహ్మదేవుడు శంకరుడు ఆదివిష్ణుడు అంటే బ్రహ్మదేవుడు ఎండి చేసి ఆరు పన్నెండు సంవత్సరాల అంటే సరస్వతి అయింది.
బ్రహ్మదేవుడు బతికించాడు. ఆ విష్ణుమూర్తి వచ్చాడు. తల్లిగారు భూమి దగ్గరకు వచ్చారు. నాలుగు భోగులు పోసారు. ఆ రాతలు రాశాడు, ప్రాణం పోసాడు, అనుభవించాడు, ఎన్నప్పుడే కొట్టాడు. బలా కుమార్తె అయింది. ఆహా బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకున్నాడు.
సరస్వతి దేవుని పెద్దవాడు బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకుని అలా బ్రహ్మను తీసుకెళ్ళడు గోయమ్మ.
ఆహా
బ్రహ్మపట్నము రెండో దగ్గరికి వెళ్ళారు.
ఆ బ్రహ్మదేవుడు వెళ్ళుకుంటున్నాడు. ఆహా, ఎన్నంట కొట్టాడు.
ఎండు పెట్టిన చేసి ఆరు పన్నెండు సంవత్సరాల అంటే లక్ష్మీదేవిని రెండో వాడు ఆదర్శ కళ్యాణం చేసుకుని వైకుంఠపట్నం తీసుకెళ్ళాడు.
అలా కుమార్తె అయింది, లక్ష్మీదేవి అయింది. ఆహా, ఆ విష్ణుమూర్తి కళ్యాణం చేసుకున్నాడు. ఆ
గోయమ్మ వైకుంఠపట్నం ఆదిష్టి వేలుకుంటున్నారు.
ఆహా, అవును, ఎన్నంట కొట్టాడు.
మూడవ దగ్గరికి వెళ్ళాడు. ఎండు పెట్టిన చేసి ఇలా ఆరు చేసి పన్నెండు సంవత్సరాల అంటే పార్వతమ్మల చిన్నవాడు ముగ్గురు ముగ్గురు భారం చేసుకున్నారు.
బాలా కుమార్తె అయింది, పార్వతీదేవి అయింది. అక్కడ కళ్యాణం చేసుకున్నాడు, ముగ్గురు భార్యలు చేసుకున్నారు. ఓహో, ఒక్క పోగుండ పోయింది.
ఒంటరిగా ఒక పోగుండు పోయింది.
అవును, ఓయ్, ఆహా, ఓ మా ముగ్గురు అన్నదమ్ములు తెలియక నాలుగు పోగులు పోసుకున్నావు, ముగ్గురు భార్యలు చేసుకున్నావు.
అమ్మా క్రమం కావంటే కన్ను మూస్తావు. నీ క్రమం ఎలా చేస్తానో తెలుసా? నీ బూడిదని అందులో మూడు పోగులు తీసుకుని అప్పుడు కూడా
ఓ కామమన్నమాట మరవతానేది. ఓ ఆ మళ్ళీ కాంచనజాంగా వెలుస్తాను.
అమ్మా నేను ఎక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీశైలములో మళ్ళీ పాత్రలోగా వెలుస్తాను.
ఓహో, ఓ కనకదుర్గగా వెలుస్తావు.
నా బెజవాడ కొండ పైన శ్రీ కనకదుర్గ తల్లిగా వెలుస్తావు. ఈ కళ్యాణంలోని
ఓహో, ఓ ఇప్పుడు కళ్యాణం చేసుకుని కామం తీరుతానన్నా.
బాబు శంకర అన్ని బాగానే చెప్పావు.
ఓయ్, ఆహా, నాకు సరిపోదు నాయన.
అక్కడ పెట్టి నైవేద్యం అమ్మా ఇప్పుడు దాకానేమో ఇప్పుడేమో అలాగ అన్నగా అప్పుడు చెప్తున్నాను.
ఓయ్, కామం కామం అన్నావు, నైవేద్యం సరిపోదంటున్నావు. ఆ.
నా పొడు పొడు గమరు మాదరగా పొలరమ తల్లవాల మాదరగమ్మ. నా పొడు పొడు గమరు మాదరగా పొలరమ తల్లవాల మాదరగమ్మ. ఓ వనబల్ల పొలల్లో మాదరగా ఓ పొలాల మా తల్లివాల మాదరగమ్మ. ఏ దేవార పొలల్లో మాదరగా నవలమ్మ తల్లివాల మాదరగమ్మ. నా రాజమండ్రి కళ్ళ మాదరగా అవలమ్మ తల్లివాల మాదరగమ్మ. నా పెద్దాపురం కళ్ళల్లో మాదరగా మరణమ్మ తల్లివాల మాదరగా. నిడదవోలు కొల్లల్లో మాదరగు కొడద తమ్మవేల మాదరగా. నా సుందరూరు కొల్లల్లో మాదరగా లోకలమ్మ తల్లివేల మాదరగమ్మ. నా లవాగ తెరువుల మాదరగా నా లవ తల్లి నువ్వేనేల మాదరగు. నా ఎవరు కొల్ల మాదరగా మాలసమ్మ తల్లి వాళ్ళ మాదరగా. మాదరగు ఎదునమ్మ తల్లి వేల మాదరగా. దాచారం కొల్ల మాదరగా మాలసమ్మ తల్లి వాళ్ళ మాదరగమ్మ.
నా తాడిగొయ్య గొల్లలో మాదరగా గొల్లలమ్మ తల్లి వాళ్ళ మాదరగమ్మ. అమ్మా అనేక పేర్లతో
నూటొక్క దేవత కింద పిలుస్తావమ్మా.
కొన్ని ముత్యాలమ్మంటారు, కొన్ని పెద్దలమ్మంటారు, అనేక పేర్లతో ఇప్పుడు నిచ్చిన వేద్యాలు
ఊళ్ళో పోలేరమ్మంటారు, ఊళ్ళో మాలించమ్మంటారు, నూటొక్క దేవత కింద పిలుస్తావమ్మా. ఆ నీ పేరు మీద చెల్లించబడతావో తల్లి.
తల్లిగారి బూడిదని అలా భూలోకుల భార్యలో జరగోయమ్మా.
ఆ
ఏడుకొండల వెంకటరమణ యాభై ఇప్పుడు దాకా చెప్పరు కదండి. ఏమిట్రా ఇప్పుడు దాకా కూడా ఆధ్యాత్మ ఇప్పుడు దాకా జరిగింది.
ఆది చెత్తమ్మ పొడిదాలు పాడమండి. ఆది చెత్తమ్మ పొడిదాలు చెప్పాము. ఆహా ఓయ్ శ్రీనివాస పద్మదేవికి కళ్యాణం పాడాలి.
అబ్బాయి చెప్పకనగా శ్రీనివాస పద్మాదేవి కళ్యాణం పాడాలి.
ఆహా
శ్రీనివాసునికి పద్మాదేవికి కళ్యాణం అనగా ముందుగా క్రతాయుగం అని అంటారు, తర్వాతే ద్వాపయుగం అని అంటారు, తర్వాతే కిరాతాయుగం అంటారు.
అవును, ఆహా రూపయుగమంటారు. ఆహా త్రేతాయుగమన్నారు.
ఇప్పుడు జరిగేది ఏమిటబ్బాయి?
ఆహా లోక కళ్యాణం జరుగుతా ఉంది.
ఇప్పుడు జరిగేది లోక కళ్యాణం జరుగుతుందమ్మా. ఈ లోక కళ్యాణములోని నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే, నా దేవుడు గొప్ప అంటే
ఆహా అవునవును. ఏ నా దేవుడే గొప్ప అంటున్నారు, నా దేవుడే గొప్ప అంటున్నారు, ఆ మరికొందరు నా దేవుడే గొప్ప అంటున్నారు.
అందులో మునుదర్శనం గలవారు ఏ మునేశ్వర్లారా, మీరెవరు కంగారు పడకండి.
ఆ కుమారుసు పైకి లేస్తాడు. ఓయ్ ఆహా ఎవరు అశాంత పరులు, ఎవరు గుణవంతులు, నేను వెళ్ళి తెలుసుకుని వస్తాను.
ఎవరు శాంతిపరులో, ఎవరు బలమంతులో అరగంట టైం ఇస్తే ముని దర్శనం గలవారు మీకు మరచ పైకి లేసి భూలోక వసదానన్నాడా భూలోక వసదానన్నారు వసదానున్నారే.
ఆ
ఆ కొండల దడేరమ్మ కొండల దడేరమ్ము నా తేలన దాడేరా తెలకలే దాడేరే దాటేవో రంధ్రాల కరణే దాటేరు కరణి దాటేరు. ఒక మహర్షి గోదాలు కొట్టిన
దూరమైన తపస్సు చేస్తామన్నాడు.
వారమైన తపస్సు పెట్టారు.
ఆహా
ఈ తపస్సు ఎవరు చూశారబ్బాయి? ఈ బ్రహ్మాదేవుడు కొడుక నారదా వారు. నారదా వారికి ఆగాలబ్బాయి ఉందా? బ్రహ్మదేవుడు కొడుకు నారదుడు చూశారు.
నారద చేస్తాడు. ఆహా ఆ గోదర కొట్టు గవర్నమెంట్ తపస్సు చేస్తున్నాడు.
ఏమిటి ఈ మహర్షి వారేమైనా తపస్సు పెట్టారా?
ఆహా ఆ నాకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరని నిరూపించిపోతాడు.
ఈ తపస్సుగా నెరవేరితే నన్ను మించిన వారు నాకన్నా గొప్పవారు లేదంటారు.
ఆ
ఈ రాజుల్లో నన్ను మించిన వాడే లేదంటాడు.
ఆహా అవును.
ఈ తపస్సు అనేది అప్ చేయాలి. అలాగని బ్రహ్మదేవుడు కొడుకు నారదుడు చూసి ఎనబదనే నాయన జ్యోతాలన్నాడు నారద.
ఆ ఆ నారద బొమ్మ చూస్తాడు. ఆ
కొండలా దాడేడు రా నారద, కొనలా దాడేడు రా నారద, గొల్ల మల్ల దాడేడు రా నాయన, గొల్ల దాడేడు రా నాయన, పిల్లల దాడేడు రా నారద, చిలకలే దాడేడు రా నారద, ఎంత దగ్గర రా నాయన నారద వారేమో రా నాయను. భూలోకపట్నాలు రా నారద వచ్చిదానున్నారు నారద, ఎంత దగ్గర వారు రా నాయన నారద వారేమో రా నాయన. ఆ గోయమ్మ దుర్గా తల్లి గోయమ్మ, నువ్వు అది సుత్తవామ అన్నపూర్ణవాణి కన్న తల్లివమ్మ కరుణ చూడవమ్మ దుర్గా. ఆహా నువ్వు అది సత్యవమ్మ అన్నపూర్ణవాణి కన్న తల్లివమ్మ కరుణ చూడవమ్మ దుర్గా. ఎర్రన మలాంటి దుర్గా ఎంతో ఇష్టమని ఈ మాల వేసే పండగ మేమే మేమే వస్తేమా నీకు కొక మొక్కదమా ఆనాడు నాయన ఇది వారు నాయన. అరే బోలా కాబట్టి అమ్మ వచ్చేదారమ్మ వచ్చేదారనాడయమ్మ ఎంత దగ్గర వారు అమ్మ మారు చేరోయమ్మ మారు చేరోయమ్మ. బాబా
నాయనా మునుంద్రా, లుబ్బ మీద పెసరట్టు ముక్కల్లా ఉన్న రాళ్ళను కూడా బూడి చేసేద్దరు అనుకుంటున్నావు నాయన?
బాబు బాబా అమ్మ
రాళ్ళు చేసేద్దరు అనుకుంటున్నావా?
ఈ బిగ్మహామునందులో ఒక బాధ కొట్టిన
ఆ దూరం తపస్సు చేస్తామన్నాడు.
వారేమైనా యజ్ఞం పెట్టారట.
ఆహా ఆ
ఈ తపస్సుని ఎవరు చేశారా? ఈ బ్రహ్మాదేవుడు కలగ నారదవారు నారద దేవలారాగించర్రా.
బ్రహ్మదేవుడు కొడుకు నారదుడు చూశారు.
నారదేవుడు చేస్తాడు,
ఏంటి బిగుమారుసి వారేమైనా తపస్సు. ఈ తపస్సుగా నెరవేరిందంటే నన్ను మించిన వారు ఈ తపసాలు చేయాలి.
చేస్తారు. ఎవరు లేరంటారు. ఆహా,
బ్రహ్మాదేవుడు కొడుకు నాయన నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ దాడోరా నాయన నారాయణ వారేమోరు నాయనుడు
నారాయణ నారాయణ నారద బ్రహ్మరా నాయన
భూలాగా నారద వచ్చినారు నారద
నాయన
నారాయణ నాడు నాయన నారద వారేమోరా నాయన
నారాయణ నారాయణ నాయన
కొండలే దాడేడు నారద కొండలే దాడేడు నారద
కొండాలే దాటేడరా నాయన, కోనలే దాటేడరా నాయన,
అలా తెలంగాణ దాడేడు నారద తెలంగాణ దాడేడు నారద.
తెలంగాణ దాటేడరా నాయన, జలగాలే దాటేడరా నాయన.
ఈ నారదుల వారమ్మ వాదాడగొట్టున
ఆ ఘోరమైన తపస్సు
ఈ మామూలు వద్దకెళ్ళి ఏమంటున్నారా?
ఆ ఆ
నారాయణ మంత్ర ప్రేమ నారాయణ భజన
నారాయణ దేవ నారాయణ భజన
నారాయణ మంత్ర ప్రేమ నారాయణ భజన
నారాయణ మాత దేవ నారాయణ భజన
నాదారే శివనాదారే
నారాయణ నారాయణ
ఏ నాదారే శివనాదారే
నారాయణ నారాయణ
నారాయణ మంత్ర ప్రేమ నారాయణ భజన.
నారాయణ మాత దేవ నారాయణ భజన.
తల్లి తండ్రి నారాయణుడే,
తల్లి తండ్రి నారాయణుడే,
ఏ గురువు దైవం నారాయణుడే,
గురువు దైవం నారాయణుడే,
ఏ భక్తి వృత్తి నారాయణుడే.
భక్తి భక్తి నారాయణుడే,
ఆ బాబు బంధాల వామన పురుష తల్లి తండ్రి నీవేనయ్యా.
నారాయణ మాత దేవ నారాయణ భజన
నారాయణ మంత్ర ప్రేమ నారాయణ భజన.
నారాయణ మాత దేవ నారాయణ భజన.
నాన్న శ్రీనివాస, నీ శ్రీనివాస కళ్యాణమునందు కళ్యాణం జరుగుతుంది కాబట్టి కమ్మన భోజనం కల్పించవా తండ్రి.
ఆ ఆహా, అవునవును. ఆహా,
ఆ కలపలేనిదే కలుపునందయ్యా.
అబా ఆ ఆ
ఈ నారదుని వారుడు దిగ్మా మునుంద్రుల వద్దకెళ్ళి ఏమంటున్నాడా?
ఆ ఆ
నమో నారాయణ నమో నారాయణ
మరా అత్తులి శరవణంద.
అత్తులన్న మాట మర్చిపో, ఇంకా వదిలేసాం దాన్ని. ఎప్పటికప్పుడు పోతుంది వెనక్కి.
ఓం నమ శివాయ.
ఆ
ఏమేమి ఈ మునీంద్ర గారు సభస్సులో ఉన్నాడా, దొంగ నిద్రలో ఉన్నాడా?
ఆ ఓహో,
మా చిన్నాన్న గారి నామకరణం తెలిపి చిన్న తెలిపి ఒకసారి చెప్తేనే.
అవునవును. ఆ లేపు నాయన లేపు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
మర మర శివ శివ శివ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓహో, బాయ్ బాబాయ్ బాబాయ్.
ఓ నారదా, వందనాలయ్య నారదా, వందనములు.
ఆ
వందనము మునీంద్ర, వందనము.
ఓ నారదా, నా పట్నం వచ్చినావి, నా పట్న పరిపాలన ఏ రకంగా ఉన్నది నారదా?
ఓయ్ ఓ మునీంద్ర, నీ యొక్క పట్న పరిపాలన చాలా బాగుంది మునీంద్ర.
ఏ ఏ నారదా, నా పట్న పరిపాలన చాలా బాగుంది, కానీ సందేశం ఏమయ్యా?
ఓ ఓయ్ ఓ మునీంద్ర, సందేశకన్నా ఏను లేని విన్నా ఏముంది?
ఆహా
ఈ తిరుమల లోకంలోని మీకన్నా గొప్పవారు, మిమ్మల్ని మించిన వారు ముగ్గురున్నారు.
ఆహా ఆహా.
భద్ర భద్రత.
ఓ నారదా, నాకంటే గొప్పవారా, నన్ను మించిన వారా? తిరుమల లోకాల్లో ముగ్గురు నారదువే.
ఉన్నారు మునీంద్ర.
ఇంద్రలోకమా, మహేంద్రలోకమా, త్రిలోకమా, ఎచ్చుట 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 ఉన్నారయ్యా.
ఓ మునీంద్ర, ఇచ్చడే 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 ఉన్నారు మునీంద్ర.
ఆహా ఓ నారదా, ఉన్నారు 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 ఉన్నారని ఎర్ర వేగిపోతున్నావే, వారి పేరు నామాలు తెలికింపమన్నారదా?
ఓయ్ ఆ ఓ మునీంద్ర, అదిగో బ్రహ్మలోకంబున,
ఓ బ్రహ్మలోకముడా,
అదిగో మూడు సరస్సుల గలవాడు.
ఓ నారదా, ఈ కూర్చున్న పొలం బత్తులందరికీ
పొలం భక్తుల పరమ భక్తులు
పరమభక్తులు.
ఆ పరమ భక్తులు,
పొలం తిరిగే పొద్దు
ఆ
ఈ భక్తులందరూ పెసరటి మీద వెళ్ళిపోతే ఒక్కళ్ళ జనము.
పాడించుకుంటున్నారు.
ఆ
ఈ భక్తులందరికీ ఓ తలక ఉందా?
ఆ
మూడు శిశులు గలవారు వారెవరయ్యా?
ఆ బ్రహ్మదేవుడయ్యా.
ఓ ఓ నారదా, ఆ మూడు శిశులు గల బ్రహ్మ దేవుడు నాకంటా గొప్పవాడందువా?
ఆ ఓ మునీంద్ర, మమ్మల్ని మించిన వారయ్యా.
ఆహా ఓ నారదా, తర్వాత పేరునామాలు తెలికింపము నారదా.
ఓయ్ అదిగో వైకుంఠపటనంబున,
ఓ అలా వైకుంఠ పరమణ,
అలా వైకుంఠ పరమ అల్లు అర్జున్ అనుకుంటున్నావా?
ఓ పుష్పరాజుదా, ఓ వైకుంఠ పరమణ.
అదిగో పామునే పడగ్గా గొడుగ్గా మార్చుకునేవాడు.
ఓ నారదా, నాకు స్మాల్ డౌట్, పోమంటే బుస్సే కదయ్యా,
ఏదది ఇందాక ఏ పట్టుకు వచ్చింది
బాబు
పరిగెత్తుకుని వచ్చారు మీరు కట్రాజ్.
కాట్రాజు.
ఆ వారెవరా వారెవరా?
అదిష్టమవుతున్నాడే.
ఓయ్ ఓ నారదా, సిగ్గు లేకుండా ఆడవాళ్ళ చేత కాళ్ళు పట్టించుకుని ఆదిష్టు మూర్తి.
ఓయ్, అవును మూర్తి.
ఎవరు మూతు మూర్తి
ఓరి నీ మూతనా పాసుకొని పోతుంది మూ
ఇద్దరు మాకు
నీ మూతనా నేను ఆది విష్ణు మూర్తి నాకంటా గొప్పవాడందువా, నన్ను మించిన వాడందువా?
అది
మిమ్మల్ని పిలిచిన ఓయ్,
నారదా, తర్వాత పేరునామాల తెలికిపోమన్నారదా.
అదిగో కైలాస పట్టణంబున
కైలాస పరమణ
ఆ గౌరీ శంకరనారాయణ.
కైలాస పరమణ అర్ధనారీశ్వరుడు, ఆ శ్మశాన వాసికుడు నాకంటా గొప్పవాడందువా, నన్ను మించిన వాడందువా?
అవును. ఓయ్ ఓయ్, ఆ అవును మునీంద్ర.
ఓ నారదా, ఏ గూటి చిలక గూటి పలుకులు పలికినని మీ పినతండ్రి మాటలు పట్టుకొచ్చి నాకు నీతి బాధ్యాలు బోధిస్తావా?
ఓయ్, అవును. ఆ ఆహా, అవును.
త్రిముడు లోకాల్లో ఎవరు గొప్పవారో, ఎవరు శాంతపరులో, ఎవరు అశాంతపరులో స్వయముగా నేనే వెళ్ళి పరిశీలికదునయ్యా.
ఆ ఆ ఆ
అంతవరకు నా ఎగురు దగ్గర కాపలా ఉండన్నారదా.
ఓ మునీంద్ర, మీ యొక్క పట్టం పరిపాలన మేము చూసుకుంటాము, కానీ మీరు వెళ్తారా?
కానీ నువ్వు ఉండుము, నువ్వు ఉండుము.
మీరు వెళ్ళము. ఈ మునీంద్ర ఎలాగ వెళ్తున్నాడు కానీ ఇక్కడ ఎక్కడ కుక్క కనిపించలేదు.
వాళ్ళ ఎవరున్నారు నెలకొక్క.
ఆ అడగడు నాయన ఈ నారదుల వారు
ఓ
ఈ బ్రహ్మరోజే ఆ బ్రహ్మ
ఆ బ్రహ్మణ వెళ్ళవరకరాయన బ్రహ్మదేవుడు ఎలా ఉన్నాడు తెలుసా? అయ్యో చదువు బ్రహ్మ చదువుతున్నాడు బ్రహ్మదేవుడు.
బ్రహ్మదేవుడు చదువుతూ
సావు పొడుగుల సరస్వతి అడుగో బిగ్మరు చూస్తున్నారు. నిన్ను నన్ను చూసి వరమడుగుతారు.
ప్రకారం పడతారు.
ఐదు నిమిషాల పక్కకి వెళ్ళన్నారు. ఈ బిగ్మారు వచ్చి ఏమంటున్నాడా?
ఓయ్ బ్రహ్మదేవా, ఓయ్ బ్రహ్మదేవా, ఈ గురువు గారు వచ్చారని చెప్పి అబ్బబ్బా ఎంత అందంగా చూస్తున్నారు.
ఎవరెవరు? ఆ
ఈ కలుకు సులుకు లేకుండా ఏమి వెలపతులున్నావా? పట్టవయ్యా బ్రహ్మ సేవనా కనబడుతున్నా. ఈ భూలోకములో, ఈ పై దేవలోకములో గుళ్ళు ఉండవు, గోపురాలు ఉండవు, పూజలు ఉండవు, పూజ నమస్కారాలు ఉండవు.
అవును. ఆహా. అవును.
కానీ బ్రహ్మదేవా, ఈ నాలుగులందరూ కూడా నిన్ను మదిలో తలుసుకుంటారు గాని నీకెవరో పూజ నమస్కారాలు చేయరయ్యా.
ఓయ్. ఆ అవునవును. ఆహా.
ఏ రావుడు సేవ.
ఆ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఓయే బ్రహ్మదేవా, ఓయే బ్రహ్మదేవా, నీకు భూలోకంలో ఎక్కడ చూసారా ఎక్కడ చూసారా గుళ్ళుంటాయి, గుళ్ళుండవు, గుళ్ళుండవు, గోపురాలుండవు, పూజలుండదు, ఒక నేముండదు.
చూసిన కాపురాలుండవు, పూజల నాసులుండవు, ఆ రాజుగారులు ఉండవు, ఉండదు.
బ్రహ్మ భూలో కూడా మానవులు మానవ తల్లు తండ్రులు అంటారు.
ఓ ఆ
ఓయే బ్రహ్మ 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 బ్రహ్మ, నన్ను ఎందుకయ్యా ఈ భూలోకంలో పుట్టించావు?
ఆ ఓహా
భూలోకంలో పుట్టింది కాకుండా ఈ యొక్క మానవ జన్మకి ఎందుకు బ్రహ్మ ఇన్ని కష్టాలు తెచ్చి పెట్టావా?
ఆహా ఆ ఓహా
అలాగని మనసులో తలుచుకుంటారు తప్ప ఏ తల్లి ఇటువంటి ఫోటో పెట్టి
ఆ ఏ తల్లి నిన్నే పోషించరయ్యా?
భూలోకంలో ఏ తల్లి పూజించదు.
ఆహా ఆ ఆ గుళ్ళు అపరాలు పూజలు లేకుండా పోయాయి.
ఆనాడు గురు చాపర్ గారి వల్ల బ్రహ్మదేవుడు భూలోకంలో భూలోకంలో గుళ్ళు గోపురమ పూజ నమస్కారం లేకుండా పోయిందమ్మా బ్రహ్మదేవుడికి.
ఆహా ఆ ఆహా
బ్రహ్మదేవుడు చాపర్ గారు పెట్టి వీడి దేవుడు ఎక్కడికి వెళ్తాడా నాయన? యావో కైలాస వడలు తల్లారు వల్ల మాలాట వలనాదాడేరే వలనాదాడేరు. వైకుంఠుడు పర్వతి పరమేశ్వరుడు ఆలోచుకున్నారు. దేవి అరగంట పక్కకి వెళ్ళన్నాడు.
ఆహా ఆ ఆ
దిగ్మరిచి వచ్చారు. ఏమంటున్నాడా?
గౌరీ శంకర, ఓ శంకర, ఈ గురువు గారు చాలుడు అలుగు సులుకు లేకడగా కేలి వేల మొదలున్నావా?
ఆ ఆహా అవును.
ఓ శంకర, హర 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 మహాదేవా సాంబో శంకర నమ శివాయ.
ఆ
హర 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 మహాదేవ శంభ శంకర నమః శివాయ.
హర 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 మహాదేవా సాంబో శంకర నమ శివాయ.
హర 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 మహాదేవ శంభ శంకర నమః శివాయ.
నమ శివాయ నమ శివాయ.
సాంబ శివాయ నమః శివాయ.
కైలాసవాస నమ శివాయ.
కైలాసవాస నమః శివాయ.
హర హర శంకర నమ శివాయ.
హర హర శంకర నమః శివాయ.
భోలా శంకర నమ శివాయ.
బాబా శంకర నమః శివాయ.
నమ శివాయ.
నమ శివాయ
నమ శివాయ.
నమ శివాయ.
ఓయి శంకరణ, ఓయి పరమేశ్వర, ఈ గురువు గారు చాడు అలుగు సులుకు లేకడగా పార్వతీదేవితో కేలి వేలపోతున్నావా?
ఆ ఆ ఓహో ఆహా
పట్టవయ్య శంకర సేమన గారు పెడుతున్నా.
అవును.
ఈ భూలోకంలో గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, పూజ నమస్కారాలుంటాయి.
ఆహా ఆ ఓహో అవునవును. ఆ
కానీ శంకర, నీ నిజ స్వరూపానికి ఎవరో పూజలు చేయరయ్యా.
ఆహా
నీలో ఉన్న ఆత్మలింగాకారానికి పూజలు చేస్తారయ్యా.
అవును.
ఇదే నా సేవ.
ఆ మాటలు పడుకోడి ఈ నారదుల వారుడు బిగ్మారి పగలగలారు.
ఓహో.
ఈ బిగ్మారి ఎక్కడికి వెళ్ళారు తెలుసా?
ఆ. ఆ.
నాయన అది వైకుంఠ మాట్లాడు అడుగోతున్నాడు. ఆడ వైకుంఠ పట్లారు అమ్మ గెల్లుతానన్నాడు ఏమో అరెల్లుతున్నాడు ఏమో. అబ్బా ఆడ కొనాలే దాడేడు ఏమో, కొనాలే దాడేడు ఏమో, కొనలే దాడేడు ఏమో. నా వల్ల మళ్ళా దాడో ఏమో, బోలని దాడేడు ఏమో, బోలని దాడేడు ఏమో. ఆడ తెలని దాడేడు ఏమో, తెలకలే దాడేడు, తెలగల దాడేడు. నా వైకుంఠ బాటాల ఎల్లో తల్లారు, ఎల్లో తల్లారు. నా వల్ల మళ్ళా దాటి ఇటు రాము బయటకు రావమ్మ నా తల్లి. అడపడాలి దాడేడు, వాడల దాడేడు, వాడల దాడేడు ఓయమ్మ. నా వల్ల మళ్ళా దాటి ఒళ్ళన్న దాడేరు ఓయమ్మ, ఒళ్ళన్న దాడేరా ఓయమ్మ. ఏ వైకుంఠ బాటాల వచ్చోతున్నాడే, వచ్చోతున్నాడా.
రోడ్డు మీద పని చేస్తుంది కొత్తూరు చేతులు.
నాయనా
ఆ.
నాయనా అది వైకుంఠ పాఠాల ఎల్లోతన్నారు, ఎల్లోతన్నారా ఓయమ్మ.
ఆ.
నా శిలన దాడేరు, కలకల దాడేరు, కలకల దాడేరా ఓయమ్మ.